ఓం లక్ష్మీ కుబేరాయ నమః. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి ఈ మంత్రాన్ని ఎనిమిది సార్లు పఠిస్తే మనం ఆర్థికగా బాధపడుతున్నటువంటి వారు మనం విముక్తి పొందవచ్చట. అందులో మొదటి శ్లోకం గతం పాపం గతం దుఃఖం గతం దరిద్రమేవ చ ఆగత సుఖ సంపత్తి పుణ్యశ్చ తవ దర్శనాత్ అని ఈ మంత్రాన్ని మనం ఇది మొదటిగా చెప్పుకొని, సిరి సంపదలను ప్రసాదించే లక్ష్మీ కుబేర మంత్రం పఠించడం వలన అంత పుణ్య ఫలితాన్ని మనం పొందుతామని చెప్తారు. సిరి సంపదలకు అధిపతి లక్ష్మీదేవి, కాపలాదారుడు కుబేరుడు. వీరిద్దరినీ కలిసి పూజించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని అంటారు. కోల్పోయిన అష్టైశ్వర్యములు తిరిగి వస్తాయి. సంపదను కోరుతూ లక్ష్మీ కుబేర పూజ చేయడం అన్ని విధాలా శ్రేయస్కరం. ఓం శ్రీం హ్రీం క్లీం లక్ష్మీ కుబేరాయ నమః అనే మంత్రాన్ని రోజు నూట ఎనిమిది లేదా వెయ్యి ఎనిమిది సార్లు ఉచ్చరించడం ద్వారా అనుకున్నటువంటి కార్యములను సిద్ధిస్తాయి. కుబేరుని దిశగా అనగా ఉత్తర దిశను చూస్తున్నట్లు కూర్చొని మంత్రాన్ని స్తుతించాలి. కుబేరుని స్తుతించేటప్పుడు కుబేర యంత్రాన్ని ఉంచి పూజించడం వల్ల మంచి ఫలితాలను మనం పొందవచ్చట. కుబేర యంత్రానికి నాలుగు మూలల పసుపు, కుంకుమ, చందనం ఉంచి పువ్వులతో ప్రార్థించాలి. ఆపై కుబేర గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది లేదా వెయ్యి ఒక్కసార్లు మనం దానిని చదవాలట. అలా చేయడం వల్ల చదవడం కానీ లేదా మనం పఠించడం, మనం దానిని వినడం కానీ చేస్తే మనకి అనేకమైనటువంటి పుణ్య ఫలితాలు, మనం ఈ రుణ విముక్తి నుంచి మనం విముక్తి పొందుతామని ఈ లక్ష్మీ కుబేర మంత్రం ఉపయోగపడుతుంది. ఓం నమో లక్ష్మీ కుబేరాయ నమః.